Welcome to B C C News. నేటి ముఖ్యాంశాలు. క్రమశిక్షణకు మారుపేరు సన్మాన గ్రహీత ప్రధానోపాధ్యాయులు టి శ్రీనివాసులు పదవి విరమణ సభలో హాజరైన వ్యక్తులు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండల పరిధిలో కందనాతి గ్రామంలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల నందు పనిచేస్తున్న పిఎస్ ప్రధానోపాధ్యాయులు టి శ్రీనివాసులు పదవి విరమణ చేస్తున్న సందర్భంగా కందనాతి గ్రామంలో పాఠశాల ఉపాధ్యాయ బృందం, విద్యా కమిటీ సభ్యులు, విద్యార్థుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఎమ్మిగనూరు ఎంఈఓ ఎం ఆంజనేయులు, ఎమ్మిగనూరు ఎంఈఓ two Madhusudan రాజు, హలాహర్వం ఎంఈఓ ఈరన్న, గ్రామ పెద్దలు రామకృష్ణారెడ్డి, విద్యా కమిటీ చైర్మన్ బోడన్న, ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ప్రాథమికోన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, మండల విద్యాధికారి కార్యాలయ సిబ్బంది, సిఆర్ఎంటి రంగన్న, దుర్గన్న, కందనాతి గ్రామ ప్రజలు పాల్గొని అందరం అంగరంగ వైభవంగా ప్రధానోపాధ్యాయులు టి శ్రీనివాసులు పదవి విరమణ సన్మాన సభ కార్యక్రమంకు హాజరయ్యారు, నిర్వహించారు. ఈ సందర్భంగా సభకు హాజరైన ముఖ్య అతిథులు మాట్లాడుతూ సన్మాన గ్రహీత ప్రధానోపాధ్యాయులు టి శ్రీనివాసులు ఉద్యోగరీత్యా క్రమశిక్షణకు మారుపేరని, కష్టపడి పనిచేసే స్వభావం ఉన్న వ్యక్తి కలవారని కొనియాడారు. అలాగే ఉద్యోగ ప్రయాణంలో వారితో కలిసి పనిచేస్తున్న సహోద్యోగులు వారి అనుభవాలను నెమరు వేసుకున్నారు. విద్యార్థుల మనసెరిగిన విద్యార్థులతో మమేకమై విద్యార్థులకు ఆదర్శ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నారు. అనంతరం సన్మాన గ్రహీత కుటుంబ బంధుమిత్రుల గజమాలతో ఘనంగా సన్మానించారు. వివిధ ఉన్నత పాఠశాలల, ప్రాథమికోన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, బంధుమిత్రుల సన్మాన గ్రహీత ప్రధానోపాధ్యాయులు టి శ్రీనివాసులను శాలువ పూలమాలతో ఘనంగా సన్మానించి ఈ కార్యక్రమంలో వివిధ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందములు, విద్యా కమిటీ సభ్యులు, విద్యార్థులు, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, కందనాతి గ్రామ పెద్దలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
తన విద్యుత్ ధర్మంలో ఒక నిజాయితీగా, నిబద్ధతతో ఎక్కడ పనిచేసినా అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులతో మమేకమై ఏ గ్రామంలో పనిచేసినా కూడా మంచి మన్ననలు పొంది ఈరోజు పదవీ విరమణ అనేటటువంటిది కందనాతి గ్రామంలో నేను ఈ గ్రామానికి రెండు మూడు తూర్లు వారు ప్రధానోపాధ్యాయులుగా ఉన్నప్పుడు విజిట్, నేను పేరెంట్స్తో అప్రోచ్ అయినప్పుడు మరి శ్రీనివాసుల గురించి అందరు కూడా మంచి ఉపాధ్యాయుడు సార్, చాలా తన యొక్క విద్యుత్ ధర్మంలో ఎక్కడ కూడా ఇబ్బందికరంగా ఒకరిని ఇబ్బంది పెట్టడం కానీ తాను ఇబ్బంది పడటం కానీ జరగకుండా తన యొక్క బాధ్యతలు నిర్వహిస్తున్నాడు అనేటటువంటి విషయాన్ని వినటం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగి అనేటటువంటి ప్రతి వ్యక్తి కూడా సూర్యచంద్రుల మాదిరి సృష్టిలో సూర్యుడు ఉదయించడం అస్తమించడం ఎలాగుంటుందో అట్లాగనే మన యొక్క బాధ్యతల్లో కూడా పదవిలో ఉదయించడం, పదవి విరమణ అనేటటువంటిది అస్తమించడం లాంటిదే. ఈ దేశానికి సంపదను కలిగించేటటువంటి ఒక సృష్టికర్త ఉపాధ్యాయుడు అనేటటువంటి వ్యక్తి. Of the country is being shaped in the class room అన్నారు. అంటే జాతి నిర్మాణం అంతా కూడా ఎక్కడ నిర్మింపబడుతుంది? తరగతి గదిలో నిర్మింపబడుతుంది. మరి అక్కడ ఎవరు సృష్టికర్త? ఉపాధ్యాయుడు. అంటే ఎంతో నైతికతతో కూడినటువంటిది, విలువలతో కూడినటువంటి బాధ్యత ఉపాధ్యాయుని యొక్క బాధ్యత.
కారుమంచిలో పనిచేసేటప్పుడు నేను అప్పుడు కారుమ సారీ కారుమంచిలో పనిచేసి నేను ఖైరపూర్ హెడ్ మాస్టర్గా రెండు వేల పదిలో హెడ్ మాస్టర్ కూడా ప్రమోషన్ తీసుకోవడం జరిగింది సార్. అక్కడ ఐదేళ్ళు పనిచేసేటప్పుడు డైలీ మాకు ఇచ్చేసేవాళ్ళు. కానీ ఆ టైం మెయింటెనెన్స్ కావచ్చు, లేకపోతే ఊర్లో ఉన్నటువంటి సత్సంబంధాలు కావచ్చు, మిగతా టీచర్లతో ఉన్నటువంటి ర్యాపోర్ట్ కావచ్చు, విద్యార్థిని విద్యార్థులు కూడా మంచి సర్వీసెస్ ఇచ్చినారు మాకు. వాళ్ళు ఒక రకంగా వాళ్ళ బ్యాచ్లో ఉన్నటువంటి రామన్న సార్ కావచ్చు, లేకపోతే సుధాకర్ సారు, తర్వాత వీళ్ళందరూ కూడా మేము చిన్నగా ఉన్నప్పుడు చూసిన వాళ్ళు సార్. వాళ్ళని చూస్తే మాకు ఒక విధమైనటువంటి ఇది వచ్చేస్తుంది అనమాట. వాళ్ళు అంత యాక్టివ్గా అంత హ్యాపీగా పనిచేశారు.
క్లాస్ మొట్టమొదటి వచ్చినప్పుడు, తర్వాత తర్వాత రెండు వేల పద్దెనిమిదికి పంతొమ్మిదికి ఎవ్రీ ఇయర్ ఇంప్రూవ్ ఇంప్రూవ్ అవుతూ అవుతూ నిండుగా అసలు స్కూల్లో మీరు నమ్ముతారు లేదో వర్షం పడినా మా స్కూల్లో ప్రేయర్ జరుగుతుంది. ఎందుకంటే సార్ అంత సిన్సియర్గా ముందుకి కారిడార్లో ముందు తీసుకొచ్చి ప్రేయర్ చేద్దాం సార్ అంటాడు. మేము ఈ రోజు ఇంకా ప్రేయర్ ఉండదేమో వెళ్ళిపోదాం అనుకుంటే, కానీ అంత రాజీపడే వ్యక్తి కాదు, చాలా సిస్టమేటిక్గా ఉంటాడు. సార్ యొక్క లైఫ్ నాకు చాలా నచ్చింది.
నాకు ఉద్యోగం వచ్చి మూడు సంవత్సరాలు అయింది. ట్రాన్స్ఫర్ హెచ్కేసి పార్లపల్లికి వచ్చాను. పార్లపల్లిలో సీన్ సార్ హెడ్ మాస్టర్ ఉన్నాడు. ఇంకా అప్పుడే ఉద్యోగం వచ్చింది నాకు, రెండేళ్ళు అయింది అంతే. అది యూపీ స్కూల్లో బాగా పనిచేద్దామని ఉద్దేశంతో వచ్చాం. మా టీం అసలు ఎట్లుందంటే అద్భుతమైన టీం అది. ఆంజనేయులు సార్ అది ఉన్నాడు, నాగరాజ్ సార్ ఉన్నాడు, నేనున్నాను, సీన్ సార్ ఉన్నాడు. అసలు ఇంకా ఒక లేడీస్. ఆ టీము కొట్లాడే వాళ్ళు, క్లాసుల కోసం కొట్లాడేవాళ్ళు. రాజు రాజు చెప్పాడు నా శిష్యుడు, నా క్లాస్ కావాలా నా క్లాస్ కావాలని కొట్లాడేవాళ్ళు. నిజంగా అద్భుతమైన టీంలో సార్ మాకి మంచి అడ్మినిస్ట్రేషన్.
సో సార్ చెప్పాడు, ఖచ్చితంగా లేట్ వస్తే త్రీ డేస్ లేట్ వస్తే హాఫ్ డే సిఎల్. నేను ఒకసారి కొట్లాడినా, ఏం సార్ ఇదేమప్ప రూల్ ఇది, సిఎల్ కష్టం మాకు ఉండేది ఇరవై ఒకటి ఇరవై రెండు ఉంటాయి, దాంట్లో నువ్వు అర్థం తినేస్తా, ఇట్లా పోతే ఎట్లా కష్టమాపా అన్న. నువ్వేమని చెప్పాపా, అవన్నీ ఏమని ఉంది, నువ్వు మాత్రం రావాల్సిందే. సిఎల్ హాఫ్ సిఎల్ వేసి ఉంటాడు. బడి బడికి వచ్చినా కూడా వేస్ట్. ఏం సీన్ సార్ ఇట్లా చేస్తావు, బడికి వచ్చాను కదప్పా అంటే వస్తే వచ్చేలప్ప, ఇంక మరి పని చేయాల. సో నిజంగా సీన్ సార్ చాలా మంచి వ్యక్తి. సార్ చెప్పినట్లా, రమణ సార్ చెప్పినట్లా, మిగతా వాళ్ళు చెప్పినట్లా కోపడతాడు కానీ వెనకనే కూల్, రాపరా కూర్చో, ఏం సమస్య ఏం చెప్పు, మరి సాల్వ్ చేస్తాడు. ఇంకా సీన్ సార్ ఎట్లయితే జనాలు లేక వెళ్ళిపోయేవాడో నేను కూడా అలాగే పోయేవాడిని. ఏదో కాస్త సంపాదించుకున్న పేరు అంతే, దాంట్లో సీన్ సార్ అంత సంపాదించుకోలే నేను. దూసుకోపోతాడు సార్. ఇది ఈ ఊర్లో ఇది మరీ చాలా దారుణమైన ఊరు ఇది. ఈ ఊర్లో సార్ ఏ నిజంగా చెప్తున్నా, ఈ ఊరు చాలా దారుణమైంది. ఈ ఊర్లో సార్ ఇంతగా ఆప్యాయత సంపాదించుకున్నాడంటే ఇంటి ఇంటి తలుపు తట్టింటాడు ఖచ్చితంగా.
మా కుటుంబము చాలా మధ్యతరగతి కుటుంబము. అయినా మా నాన్నకు మేము ఆరు మంది మగ సంతానము, ముగ్గురు ఆడ సంతానము. మొత్తం తొమ్మిది మందిలో నేను ఒక్కనే ఈ ఉపాధ్యాయ వృత్తి చేపట్టినాను. అయితే ఈ యొక్క ఉపాధ్యాయ వృత్తికి రావడానికి కూడా చాలా ఒడిదుడుకులతో పడి పైకి రావడం జరిగింది. ఒకటి నుంచి ఐదో తరగతి వరకు ఎమ్మెల్యే పాఠశాలలో, అంటే ఒకటి నుంచి డిగ్రీ వరకు ఎన్నాను. అయితే ఏదో ఇంట్లో మేము రంగుల అద్దకం, మా కుల వృత్తి కాబట్టి రంగుల అద్దకం, రంగుల అద్దకం చేస్తూ మళ్ళా పదవ తరగతి పా కట్టుకొని పాస్ అయ్యి మళ్ళా ఇంటర్ చేరిన తర్వాత ఇంట్లోనే ఉంటూ రంగులు వేసేవాడిని. తదుపరి సంవత్సరం తర్వాత విధంగా డిగ్రీ చదివిన తర్వాత డిగ్రీ చదువుతూ రెండో సంవత్సరాల తర్వాత మూడో
థర్డ్ డిగ్రీ చదువుతున్నప్పుడు.
చదివిన తర్వాత మళ్ళా నాకే విసుగొచ్చి ఆ జాబ్ మానేసి మళ్ళా డిగ్రీ కంటిన్యూ చేయడం జరిగింది. డిగ్రీ ఎయిటీ ఫైవ్ లో అయిపోయిన తర్వాత మళ్ళా వన్ ఇయర్ ఖాళీగా ఉన్నా, బీఈడి చేయలే. సరే ఏదో ఏదో ఒక విధంగా బీఈడి చిక్బల్లాపూర్లో మన ఆంధ్రాలో ఇప్పుడు మెరిట్ ప్రకారంగా రాకపోవడంతో చిక్బల్లాపూర్లో బీఈడి చేయడం జరిగింది. సరే ఏది ఏమైనా ఎయిటీ సెవెన్ లో డిగ్రీ కంప్లీట్ చేసి బీఎడ్ కంప్లీట్ చేసి నైన్టీ డిఎస్సికి సెలెక్ట్ కావడం జరిగింది. నైన్టీ జూన్ ఇరవై తారీఖున మా యొక్క ఉద్యోగ ప్రస్థానము మొదలైంది అనమాట. అక్కడి నుంచి ఒక సంవత్సరం శాగరమణి, మూడు సంవత్సరాలు కోసిగి, మరి అక్కడి నుంచి ఎంఈఓ మండలం దాదాపుగా పది సంవత్సరాలు పెహల్దిన్నె మరియు పార్లపల్లిలో, తర్వాత పార్లపల్లిలో రెండు వేల ఐదు నుంచి ప్రమోషన్ పొంది సోమలగూడలో జరిగింది. అక్కడ దాదాపుగా ఎన్ని సంవత్సరాలు పనిచేసి సోమలగూడు టు ఎర్రకోట, ఎర్రకోటలో టూ ఇయర్స్, ఎర్రకోట నుంచి మరలా టూ ఇయర్స్ కారుమంచి, కారుమంచి తర్వాత లాస్ట్ ఫైనల్ గా కందనాతికి రావడం జరిగింది. నెలల పదకొండు రోజులు చేయడం జరిగింది. ఈ ఉద్యోగ ప్రస్థానంలో ఎక్కడా కూడా మచ్చ లేకుండా ఎటువంటి నాతో పనిచేసినటువంటి సహోపాధ్యాయులతో కానీ ఉపాధ్యాయులు ఉపాధ్యాయులతో కానీ ఎటువంటి పేచీలు లేకుండా, ఎక్కడ ఆటంకాలు లేకుండా, విభేదాలు లేకుండా నా యొక్క ఉద్యోగ ప్రస్థానాన్ని సురక్షితంగా సంతోషంగా ముగిస్తారని నేను ముగించాలని అనుకుంటున్నాను. అదే పనిచేసినా కూడా మేము అక్కడి నుంచి బయటికి వచ్చిన తర్వాత సాధారణంగా మనము ఉద్యోగంలో ఉద్యోగరీత్యా న్యాయం చేస్తేనే మన విలేజర్స్ అంటే ప్రజలు కానీ విద్యార్థులు కానీ మనల్ని మెచ్చుకుంటారు. లేకపోతే మనం తిరిగి బయటకు వచ్చినాక మనల్ని కష్టంగా తిట్టుకుంటారు వాళ్ళు. కానీ మేము ఆ పరిస్థితి ఎక్కడ కూడా తెచ్చుకోలేదు, తెచ్చుకోకూడదు కూడా. మా మాతో పనిచేసినటువంటి మా చాలా మంది ఉన్నారు. ఇప్పుడు పార్లపల్లిలో పని ఇక్కడే ఉన్నారు మన ఆంజనేయ సార్ గారు, తర్వాత నాగరాజ్ సార్ ఉన్నారు, మేవా సార్ ఉన్నారు, ఇక్కడ కన్నడ రవి సార్ ఉన్నారు, లోకేష్ సార్ ఉన్నారు, నాగరాజ్ సార్ ఉన్నారు. తర్వాత అదేవిధంగా మన మిత్రులు ఉన్నారు, శంకర్రావు సార్ ఉన్నారు, నాగరాజ్ సార్ ఉన్నారు. ఎవరు కూడా అందరూ పనిచేసి విద్యార్థులకు న్యాయం చేసినారని మనస్ఫూర్తిగా మేము నమ్ముతున్నాం అనమాట. అందుకే మాకు ఈ రోజు దేవుడు ఆయురారోగ్యాలు ఇచ్చి ఫిజికల్ ఫిట్ అందరూ మన వాళ్ళు అనుకున్నట్టుగా ఫిజికల్ ఫిట్నెస్ తో సంతోషంగా పదవీ విరమణ చేస్తున్నామని కూడా గర్వంగా చెప్పుకుంటున్నాం. సోమాలగూడూరు, ఎర్రకోట, కారుమంచి, కందనాతి ఈ ఆరు పల్లెలు ఒక ఎత్తు అయితే నాకు చివరిలో అంటే చివరి సర్వీసులో ఎండ్ ఆఫ్ సర్వీసులో కందనాథ్ అనేది మన మిత్రులు చెప్పినట్లు ఒక ఛాలెంజింగ్ అయిపోయింది నాకు. ఎందుకంటే ఈ అన్ని విషయాల్లో కూడా కందనాథ్ అనేది ఛాలెంజ్ గా తీసుకున్నాను. ఎందుకంటే రవి సార్ చెప్పినట్టు మేము ఫస్ట్ రెండు వేల పదిహేను వచ్చినప్పుడు అంతా కలిసి ఇరవై మంది మాకు టీచర్లు ఐదు మంది, టీచర్లు ఏమో తెలుగున్నాము, పిల్లలైతే లేరు, ఇద్దరు ముగ్గురు అని చెప్పేసి ఓపికతో సార్ వాళ్ళు కూడా నాతో ఫాలో అయ్యి ఏమంటే ఊర్లో తిరగాలని తిరగచ్చు, కాకపోతే కొండకల్లా కొండకి దిగి లోపల టైం అవుతుంది. అట్లా సార్ వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడినా బాధపడినా కూడా తీసుకొని పోయి పాప నాతో పాటు వచ్చేవాళ్ళు. కాబట్టి సభాముఖంగా చెప్తున్నాను, నాతో పనిచేసినటువంటి సహోపాధ్యాయులు ఎక్కడైనా సరే ఏ గ్రామంలో సరే నాతో పాటు పనిచేసినటువంటి వాళ్ళకు ఏ విధమైన ఇబ్బంది కలిగింటే కూడా వాళ్ళు నన్ను క్షమించాలని మరొకసారి ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను.
మేడం ఇటు ప- పట్టుకోండి మేడం. ఒక నిమిషం మేడం.
స్పెషల్ హారాలు సార్ గారు హైదరాబాద్ తీసుకురావడం జరిగింది.
ఓకే సార్.
సార్ గారికి మరి పాఠశాల తరఫున
చేయి కొంచెం కింద పెట్టండి. ఆ చేయి పైకి లేపండి. సరే, ఇటు చూడండి.
అటువైపు వినయ్ గజమాలతోన శ్రీమతి శ్రీ ఓకే సార్ రామకృష్ణరెడ్డి గారు కందనాతి గ్రామ పెద్దలు ఎట్లయితే సోము రోడ్, తర్వాత విజయ్ కుమార్ పిఎస్హెచ్ వీళ్ళందరూ ఎంఎం.